మనిషి పుట్టినప్పటి నుండి ఒక ప్రశ్న ఎప్పటికీ వెంటాడుతూనే వస్తుంది. దేవుడు ఉన్నాడా? లేడా? ఈ ప్రశ్నకు కోట్ల మంది భిన్నమైన సమాధానాలు ఇచ్చారు. కొంతమందికి దేవుడు ఒక శక్తి అయితే, కొందరికి ఒక రూపం, ఇంకొంతమందికి ఒక మాయ. కానీ ఆఖరికి మనసులో మాత్రం ఒక సందేహం అలానే మిగిలిపోతుంది. వేల సంవత్సరాల క్రితం మనిషి ప్రకృతిని చూసి భయపడ్డాడు. వానలు కురిస్తే, మెరుపులు పడితే, సూర్యుడు ఉదయిస్తే, చంద్రుడు వెలిగితే ఇవన్నీ అతనికి అద్భుతంగా కనిపించేవి. అప్పుడు అతను ఈ శక్తుల వెనుక ఎవరైనా ఉన్నారా అని ఊహించాడు. అలా మొదలైంది దేవుడు అనే భావన. సూర్యుడిని దేవుడిగా, చంద్రుడిని దేవుడిగా, గాలిని దేవుడిగా భావించాడు. భారతీయ సంస్కృతిలో వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ దేవుడి కథతో నిండిపోయాయి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శివుడు, విష్ణువు, శక్తి వీరందరూ దేవుని అవతారాలుగా చెప్పబడ్డారు. ఈ కథలు కేవలం భక్తికి మాత్రమే కాకుండా జీవితానికి మార్గదర్శకత్వం ఇవ్వడానికి రాయబడ్డాయి. అంటే ఇక్కడ దేవుడు కేవలం భయపెట్టేవాడు కాదు, మనకు మార్గం చూపించేవాడు అని అర్థం. కానీ దేవుడు ఉన్నాడని నిరూపించే సాక్ష్యం ఏమిటి? ఇప్పటి వరకు దేవుడు ప్రత్యక్షంగా కనపడిన సంఘటన శాస్త్రీయంగా రుజువు కాలేదు. కానీ అలా అయితే విశ్వం ఎలా ఏర్పడింది? అసలు జీవం ఎలా పుట్టింది? అనే ప్రశ్నలకు కూడా స్పష్టమైన సమాధానం శాస్త్రం ఇవ్వలేకపోతుంది. అంటే మనం అన్నీ అర్థం చేసుకున్నామనుకున్నా ఇంకా చాలా తెలియని మిస్టరీలు ఉన్నాయి. మన సోలార్ సిస్టమ్, మన గ్యాలక్సీ, మన యూనివర్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? బిగ్ బ్యాంగ్ జరిగిందని శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ ఆ బిగ్ బ్యాంగ్కి ముందు ఏముంది? దాన్ని ఎవరు సృష్టించారు? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేకపోతే చాలామంది అంటారు దేవుడే సృష్టించాడు అని. తత్వవేత్తలు దేవుడిని వేరేలా చూస్తారు. వారి మాటల్లో దేవుడి అనేది ఒక శక్తి మాత్రమే. ఆ శక్తిని మనం రూపాలలో, ఆలయాలలో, కీర్తనల్లో, మంత్రాలలో అనుభవిస్తుంటాం. నిజానికి దేవుడు బయట ఎక్కడా ఉండకపోవచ్చు. ఆయన మన మనసులోనే ఉండొచ్చు. ఎంతోమంది భక్తులు చెప్తారు, దేవుడు నాకు కనపడ్డాడు, సహాయం చేశాడు, అద్భుతం చేశాడు అని. వీటిని కొందరు నమ్ముతారు, ఇంకొందరు కాదనుకుంటారు. కానీ భక్తుడి దృష్టిలో ఆ అనుభవం నిజమై ఉండొచ్చు. అంటే దేవుడు భక్తి రూపంలో కనిపిస్తాడు అని అర్థం. కానీ మరో వర్గం కూడా ఉంది. భయం, ఆశ, తెలియని ప్రశ్నలకు సమాధానం దొరకకపోవడంతో మనిషి ఒక రూపాన్ని సృష్టించుకున్నాడు. దానికి దేవుడు అని పేరు పెట్టుకున్నాడు. కాబట్టి దేవుడు ఉన్నాడా లేక లేడా అన్న ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం ఇవ్వడం చాలా కష్టం. కానీ ఒక విషయం మాత్రం నిజం. దేవుడంటే విశ్వాసం, విశ్వాసం ఉంటే మనిషి బలంగా నిలబడతాడు. దేవుడు లేడనుకున్నా కూడా మనసులోని శక్తి, మనస్సాక్షి, ధర్మం ఇవన్నీ ఒక రకంగా దేవుడే. నేటి శాస్త్రవేత్తలు చెప్తున్నారు, విశ్వంలో కోట్ల గ్రహాలు ఉన్నాయి. కొన్ని భూమిలాగా ఉంటాయి. అక్కడ జీవం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ జీవులు కూడా దేవుడు అనే ఆలోచన చేసుండొచ్చు. అంటే దేవుడు అనేది విశ్వవ్యాప్తమైన కాన్సెప్ట్ అయి ఉండొచ్చు. కాబట్టి దేవుడు ఉన్నాడా లేదా అన్నది ఒక్క సమాధానంలా చెప్పలేం. అది ప్రతి ఒక్కరి హృదయం, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. నమ్మిన వారికి దేవుడు ఎప్పుడూ ఉంటాడు. నమ్మని వారికి ఆయన కేవలం ఒక కథ రూపంలో మాత్రమే ఉండగలుగుతాడు. అయితే ఒక విషయం మాత్రం ఖాయం. ఈ విశ్వం అంత అద్భుతంగా, అంత శ్రద్ధగా ఏర్పడిందంటే ఏదో ఒక అజ్ఞాత శక్తి తప్పకుండా ఉంటుంది. ఆ శక్తిని మనం దేవుడు అని పిలుస్తామో, లేక ప్రకృతి శక్తి అని పిలుస్తామో అది మన దృష్టి మీద ఆధారపడి ఉంటుంది. సో అసలు మీరేమనుకుంటున్నారు? దేవుడు ఉన్నాడా? లేడా? తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.